నా మీద ఒకవేళ ఏమన్నా అయిందనుకో, నా పిల్లలు ముగ్గురు ముగ్గురు కొడుకులు. ఏంది నువ్వు తీసేది ఇంకా?
సోషల్ మీడియాలో యమ పాపులారిటీ సంపాదించిన వారిలో కుర్చీ తాత ఒకరు. ఇప్పుడు కుర్చీ తాత ఒక వివాదంలో చిక్కుకొని పోలీసులు అరెస్టు చేసేదాకా వెళ్ళింది. ఆ సంఘటన సోషల్ మీడియాలో యమ చక్కర్లు కొడుతుంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అసలు కుర్చీ తాత ఏమన్నాడు, ఎందుకు అరెస్ట్ అయ్యాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో గుంటూరు కారం సినిమాలోని కుర్చీ మడత పెడితే అనే సాంగ్ ఎంత పాపులారిటీ అయిందో మనకు తెలుసు.
ఆ కుర్చీని మడత పెట్టి
అయితే మ్యూజిక్ డైరెక్టర్ తమన్ వైజాగ్ సత్యతో పాటు కుర్చీ తాతను పిలిచి 20,000 రూపాయలు కుర్చీ తాతకు ఇచ్చారు. అంతవరకు బాగానే ఉంది. తర్వాత కుర్చీ తాత వైజాగ్ సత్యను టార్చర్ చేయడం మొదలుపెట్టారు. గుంటూరు కారం సినిమా హిట్ అయినందుకు హీరో మహేష్ బాబు దగ్గరకు తీసుకెళ్లి ఒక ఇల్లు ఇప్పించమని అడిగేవాడు. అలా కుదరదు, ఆల్రెడీ 20,000 రూపాయలు ఇచ్చారు, మళ్ళీ ఇవ్వరు అని చెప్పడంతో కుర్చీ తాతకు యమ కోపం వచ్చింది. అప్పటి నుంచి వైజాగ్ సత్యను బూతులు తిట్టడం, చంపుతా అని బెదిరించడం చేయడంతో వైజాగ్ సత్య పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కృష్ణకాంత్ పార్క్ వద్ద అరెస్టు చేసి తీసుకెళ్లడం జరిగింది.
రాండి సార్, నేను రెస్పెక్ట్ ఇస్తున్నా కదా. రాజునాయుడు, ఇది అన్యాయం. నా మీద ఒకవేళ ఏమన్నా అయిందనుకో, నా పిల్లలు ముగ్గురు ముగ్గురు కొడుకులు. ఏంది నువ్వు తీసేది ఇంకా మిగిలిందల్లా? పోదు, లక్షలు లక్షలు సంపాదించిన నాతో.